నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేటాటం, ఆలేటాటం పరుల RTV వార్తా విశేషాలు. ఈరోజు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఒక ప్రధానమైన వార్తా విశేషాన్ని మనం ఈరోజు ఎనాలసిస్ చేసి చూద్దాం. భజరంగ్ పూనియా సస్పెన్షన్ వేటు, నాడా ఆరోపణను ఖండించిన రెజ్లర్. <laughs> ఎవరు ఊహించని ఘటననా ఇది? ముందుండే ఊహిస్తున్న ఘటన. నరేంద్రుడి కన్ను పడ్డదా జీవితం ఖండం. నరేంద్రుడి కన్ను పడ్డదా కథ కంచికి పద ఇంటికి అనే రీతిలో భారత త్రివర్ణ పతాకము ప్రపంచ క్రీడా సరంభంలో రెపరెపలాడుతూ జనాల రోమాలను నిక్కబొడిచే రీతిలో భారతదేశంలో ప్రోత్సాహం ఇచ్చినా ఇవ్వకున్నా తమ సశక్తితోటి భారత పతాకాన్ని రెపరెపలాడించిన యువ కిషోరాలు ఇంకా ఉన్నారన్న పాపానికి, న్యాయానికి, ధర్మానికి, ఆడబిడ్డల మాన ప్రాణాలకి అడ్డుపడే హీరోజంగా ఉన్న తిరిగి తిరిగి తను ప్రపంచ క్రీడా రంగంలో పాల్గొనకుండా ఏముంకంటే ఏలుంకంటూ, ఏముంకంటే ఏలుంకంటూ నరేంద్ర మోడీ తన కుడి భుజమైనటువంటి దావూద్ ఇబ్రాహిం సహచరుడు, ఎన్నికలలో సాటి అభ్యర్థుల్ని కాల్చేసిన వాడు, మర్డర్లు చేపించినవాడు, యాక్సిడెంట్లు చేపించినవాడు, మొత్తం శ్రీరామలల్లా పేరుతో, రామ జన్మభూమి పేరుతో మొత్తం అయోధ్యలో ఉన్న భూములు మొత్తం లక్షల లక్షల కోట్ల రూపాయలతోటి దందా జరుపుతూ ఉత్తరప్రదేశ్లో గోరఖ్పూర్లో ఉన్న బొగ్గు గనుల్లో మాఫియా డానుగా <laughs> 1993 బాంబే అల్లర్లు బాంబు బ్లాస్టింగ్ కేసులో దావూద్ ఇబ్రాహిం తోటి, చోటా షకీల్ తోటి సమానంగా కేసు పడ్డ బ్రిజ్ భూషణ్ శరణ్ వాడి చెర నుండి ఆడబిడ్డల్ని కాపాడినందుకు తన జీవితానికి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే భారత క్రీడాకారుల జీవితానికి, భారతదేశానికి మాయని మచ్చగా మచ్చగా అచ్చమైన స్వచ్ఛమైన క్రీడాకారుల జీవితాలతో ఆడుకుంటున్న నరేంద్ర మోడీ తన విశ్వరూపం గురించి ఒకసారి చూద్దాం. ఎలాంటి ఖల్నాయక్ లాగా నాయకులలో విలన్ ఉన్న నరేంద్ర మోడీ బతుకు మొత్తం ఇప్పుడు మనం విప్పి చూపెడదాం. ప్యారిస్ ఒలింపిక్స్కు సిద్ధమవుతున్న కుస్తీ యోధుడు, ఒలింపిక్స్ పతక విజేత బజరంగ్ పూనియాపై National Anti Doping Agency NADA suspension వేటు వేసింది.
డోపింగ్ పరీక్షకు మూత్ర నమూనాను ఇవ్వనందున భజరంగ్పై చర్య తీసుకున్నట్లు భారత ఒలింపిక్ సంఘం IOA తాత్కాలికంగా నియమించిన కమిటీ పేర్కొంది. మూత్ర నమూనా ఇవ్వడానికి తాను ఎన్నడూ నిరాకరించలేదని పూనియా స్పష్టం చేశారు. చూడండి ఎంత అబద్ధం ఆడుతుండ్రో. నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా అన్నా లేదు, నువ్వు ఇయ్యలేదని, నిన్ను ఏ రీతిలోనైనా మళ్ళా నువ్వు మొత్తం యావత్ భారతదేశంలో యువ లోకానికి నువ్వు ఒక సూపర్ స్టార్గా, మెగాస్టార్గా నువ్వు బాగా పరిచయం ఉన్నావు. నువ్వు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మళ్ళా సాక్షి మాలిక్ బొగట్ట బిడ్డల మీద వీడు భారతీయ జనతా పార్టీ ఎంపీ అరాచకంగా, దౌర్జన్యంగా వేటాడి వెంటాడి వాళ్ళని చర్చాలనే దుర్మార్గానికి పూనుకున్న పోరాటాన్ని మళ్ళా తెలియజేస్తాడని భయంతో నేను ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదని అంతకుముందు నాడా ఒక ప్రకటన చేస్తూ మార్చి 10న సోనిపట్టులో అంతర్జాతీయ వేదికలో పోటీపడే అథ్లెట్ల రేజర్ల నుంచి యూరిన్ శాంపిల్స్ కోరామని, నిర్దిష్ట గడువులోగా పూనియా మూత్ర నమూనాలు ఇవ్వలేదని పేర్కొంది. అంతేకాదు, శాంపిల్స్ ఇచ్చేందుకు అతడు విముఖంగా ఉన్నాడని కూడా నాడా ట్విట్టర్ ఎక్స్ వెల్లడించింది. నాడా ఈ సస్పెన్షన్స్ వేటు వేయడం ద్వారా ఏప్రిల్ 20న వారణాసిలో జరిగిన పారిస్ ఒలింపిక్స్ స్టైల్లో పాల్గొనేందుకు వీలు లేకుండా చేసింది. పూనియా ఇచ్చే సమాధానాన్ని బట్టి సస్పెన్షన్ ఎంతవరకు ఉంటుందనేది ఆధారపడి ఉంటుందని నాడా తెలిపింది. <laughs> ఖల్నాయక్ నాయక్ ఖల్నాయక్, అయ్యా ఖల్నాయక్, నువ్వు నిలబడి గెలిచిన నీ పార్లమెంటు సీటు పరిధిలోని <laughs> అక్కడ నీ గ్రౌండ్లోకి బాల్ వచ్చింది కనుక మిస్టర్ ఖల్నాయక్ మోడీ మోడీ నీ నియోజకవర్గంలో జరుగుతున్న ట్రయల్స్కి, ఒలింపిక్స్కి రానికుండా వారణాసిలో కట్టడి చేసినావంటే ఎంత పరమ పరమ పవిత్రమైన నీ పరిపాలన, పరమ పవిత్రమైన నీ స్థలము వారణాసి స్థలంలో జరుగుతున్న దుర్మార్గాన్ని చూడండి. ప్రారంభ రౌండ్లో రోహిత్ కుమార్తో జరిగిన మ్యాచ్లో పూనియా ఓటమి పాలయ్యాడు. ఇప్పుడు సస్పెన్షన్ ఓటుతో పారిస్ ఒలింపిక్స్కి అవకాశాలు మూసుకుపోయినట్టేనని పరిశీలకులు భావిస్తున్నారు. మహిళా రేజర్ల పట్ల కీచకుడిగా వ్యవహరించిన MP, BJP MP, wrestling federation అధ్యక్షుడు బ్రిజ్భూషణ్పై చర్య తీసుకోవాలని కోరుతూ ఒలింపిక్స్ పతక విజేత సాక్షి మాలిక్ వినేష్ ఫోగట్లతో కలిసి ఢిల్లీలో ధర్నా చేసి పూనియా తన పద్మశ్రీ అవార్డును, ఇతర పథకాలను వాపసు చేశారు. అందుకే ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ సస్పెన్షన్ వేటు వేసిందని పలువురు భావిస్తున్నారు. బ్రిజ్భూషణ్ సింగ్ పై చర్య తీసుకోవడానికి బదులు అతని కుమారుడికి, వినండి, వినండి, కుటుంబ పరిపాలన, కుటుంబ పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన, బీఆర్ఎస్ పరిపాలన, మేము శుద్ధ పూసలము, గంగాజల బిందువులము, పరమ పవిత్రం అంటారు కదా. ఏయ్! వినండి, బ్రిజ్భూషణ్ కామందుడు, కీచకుడు, 6 సంవత్సరాలు ఎంపీగా ఉండి మొత్తం అక్కడ సరస్వతి మాతని, ఉత్తరప్రదేశ్లో మొత్తం చదువులమ్మ తల్లిని అంగట్లో సరుకుగా టోకుగా కొంటూ దావుద్ ఇబ్రాహిం పాకిస్తాన్ ఏజెంటు. <laughs> భారతీయ జనతా పార్టీకి పాకిస్తాన్, పాకిస్తాన్ అనే పిచ్చి పిచ్చి కబుర్లు పెట్టి జనాలు రెచ్చగొట్టడు. అసలు పాకిస్తాన్ ఏజెంట్ ఎవడు? వీడు కాదా? బ్రిజ్భూషణ్ కాదా? 1993లో వీడి మీద ఎఫ్ఐఆర్ నమోదు కాలేదా? వీడు దావూద్ ఇబ్రాహిం కలిసి బాంబులు పేలులతో పేల్చిన మాట వాస్తవం కాదా? <laughs> ఎల్కే అద్వానీతోటి ఎన్టీ రామారావు కొత్త పార్టీ పెట్టినప్పుడు హరికృష్ణ డ్రైవింగ్ చేసినట్లే రథయాత్రకు డ్రైవింగ్ చేసిన బ్రిజ్భూషణ్ ముసలోడికి ఏమి తెలియకుండా, ఏమి తెలియకుండా ఉంటే మొత్తం ఎగేసి బాబరీ మసీదును కూల్చేయాలా అని బాబరీ మసీదు కూల్చిన మొదటి ఘటనలో రామ జన్మభూమి కాదు, వాడు రియల్ ఎస్టేట్ భూమి లక్షల కోట్ల రూపాయల కోసం ఏ రోజు అక్కడ తిష్టేసిన the Indian Dawood Ibrahim, BJP Dawood Ibrahim Brij Bhushan గాడినే. వాడి పెళ్ళము ప్రజాప్రతినిధి, వాడిద్దరు కొడుకులు ఎమ్మెల్యేలు, వీడు ఎంపీ. ఇప్పుడు బ్రిజ్భూషణ్ సింగ్ పై చర్య తీసుకునేవాడానికి బదులు అతని కుమారుడికి బీజేపీ కైసర్గంజ్లో లోక్సభ టిక్కెట్ ఇచ్చింది. ఇదండి వ్యవహారం. చూడండి, చూడండి, ఒక ఆడబిడ్డని కాపాడడానికి, ఒక ఆడబిడ్డనమ్మా మాధవిలత, నీకు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని, నీకు భరతనాట్యం వచ్చు, కర్ణాటక శాస్త్రీయ సంగీత గాత్రము తాళం వేయడం వచ్చు, అష్టోత్తర శతనామావళి, అబ్బా బాబా రుద్రాభిషేకం, ఇవన్నీ చెప్పగలుగుతావు, ఆరడుగుల అందగత్తెవు తల్లి నువ్వు. అచ్చము అచ్చము స్వచ్ఛమైన భారతీయ సనాతన సంప్రదాయ ఆచారాలు వ్యవహారాలకి ఇప్పుడు సెట్టు మీద వేస్తే బాగా కుదురుద్దని అంతకుముందు the modern women ఉంటే నిన్ను రంగంలోకి ఎట్లా దించిండ్రో?
భారతీయ జనతా పార్టీ రామాయణంలో సీత దగ్గర మొదలు పెడితే <laughs> ఫ్యాషన్ షో మిస్ ఇండియాలో పాల్గొన్న Smriti Irani, <laughs> the modern western culture Smriti Irani TV యాక్టర్ని కూడా వదలలేదండి. ఎవ్వరు ఎవ్వరు ఎవరు దొరుకుతారా అని టార్చ్ లైట్ వేసి చూస్తూ ఉంటారు. లాస్ట్కు వినీష్ ఫోగట్, హర్యానా బిడ్డ, రెజ్లర్లో దంగల్ దంగల్ సినిమా చూసింది కదా అమీర్ ఖాన్, ఆ సినిమా రియల్ హీరోయినే బోగట్టా బిడ్డలు. ఒక మధ్యతరగతి కుటుంబీకుడు, పాలమ్ముకునేటైనా నలుగురు బిడ్డల్ని కుస్తీలు నేర్పి, కుస్తీలు నేర్పి తాను అప్పుల పాలై సప్పుల పాలై బిడ్డల్ని మువ్వెన్నుల జెండని రెపరెపలాడే రీతిలో మొత్తం తయారు చేస్తే హర్యానా బిడ్డకి ప్రపంచం మొత్తం జేజేలు కొడుతుంటే ఈమె భారతీయ జనతా పార్టీలో ఉండే, భారతీయ జనతా పార్టీలో ఉండి ఈమె జెండా పట్టుకొని త్రివర్ణ పతాకంతో కాషాయ జెండా పట్టుకొని జై బోలో భారత్ మాతాకి జై అంటే యావత్ భారతవాణి యువ తరం మొత్తం తరలిస్తుందని చెవులో తామరి పువ్వు కమల పువ్వు పెట్టిండ్రు. మెల్లగా దా రా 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 అంటూ మెల్లగా రప్పించే ఈ బ్రిజ్భూషణ్ గాడు ఈ బిడ్డని సాక్షి మాలిక్ని కానీ వినీష్ ఫోగట్ని కానీ వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ మొత్తం ఈ బిడ్డల్ని ఏ రీతిలో ఎక్కడ హోటల్ ఉంటే ఆ హోటల్లో వాడు తిష్టేసి, భారతీయ జనతా పార్టీ నాయకులు చూడండి కావందులు, వాడు ఎక్కడ ఉంటే ఫారిన్లో ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా హోటల్ బుక్ తీసుకొని డ్రగ్స్ వేసుకుంటూ గంజాయి తాగుతూ నల్ల మందు తింటూ భారతీయ జనతా పార్టీ దేశభక్తులండి. ఆ పిల్లల్ని రేపు చేయడానికి అడ్డుపడితే ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక మొగరాయులాగా, ఒక భారత నవయువ యువకుడిగా ఏ ప్రపంచంలో శత్రు సేనల్ని కుస్తీల్లో మట్టి కరిపించిన వీరుడు బజరంగ్, జై బోలో బజరంగ్ దళ్ అని అంటాం కదా, బజరంగ్ పూనియా హర్యానా బిడ్డ కాపాడబోయి ఫైట్ చేసినందుకు ఈరోజు తీసేసిండు. అమ్మా మాధవి మాత లత, మాధవి లత మాత, భారత మాతకి జయ అనే బిడ్డలారా, హరిజన గిరిజన బిడ్డల్ని, మైనారిటీ బిడ్డల్ని రేపులు చేసి మర్డర్ చేసి బిల్కిస్ బాను, హత్రాస్ హత్రాస్ కత్రాస్ ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీలో ఉన్న అంతర్గతంగా ఆడబిడ్డలకు ఎంత అభద్రత భావం ఉన్నదనేది ఇదొక ఉదాహరణ. కనుక భారత మాతకు జయనే బిడ్డలారా, భారతీయ జనతా పార్టీలో ఉన్న బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మీ వెనుకున్న రాజకీయ నాయకులు, మీ రాజకీయ నాయకులు అగ్రగణ్య నాయకులు ఎంత కామాంధులు, ఎంత దేశద్రోహులు, ఎంత స్త్రీలని చెరిచే కీచకులు ఒకసారి అర్థం కాదు. ఈ కీచక ప్రభుత్వం పోవాలంటే రామరాజ్యం కాదు, కీచక రాజ్యం. ఈ కీచక రాజ్యం పోవాలంటే, భారతదేశంలో స్త్రీలు బాగుపడాలంటే క్రీడారంగం సిగ్గు శరం మీ బతుకులు చెడ. నిన్నగాక మొన్న మనకన్నా ముందు 2 సంవత్సరాలు స్వాతంత్రం మనకు తీసుకొని వస్తే 2 సంవత్సరాల తర్వాత వెనుకబడిన చైనా ఈరోజు ప్రపంచాన్ని తొడగొట్టే ఏ రంగంలో, సైనిక రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, నిరుద్యోగ నిర్మూలించడంలో కానీ, విద్యని 100కి 100 రూపాయలు సక్సెస్ చేయడంలో కానీ, ప్రతి కుటుంబం కోటీశ్వరులు తయారు చేయడమే కాదు, వచ్చే 10-15 ఏళ్ళకు కూడా ఒలింపిక్స్లో, ఏషియన్ గేమ్స్లో మేమే ఛాంపియన్లమని శిక్షణ ఇప్పిస్తే అక్కడ దేశాన్ని నడిపిస్తుంది. సిగ్గు సరేలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ పాలనలో క్రీడాకారుల ఈ దారుణాతి దారుణ ఈ నరకయతన బిడ్డలు, ఆడబిడ్డలు మేము పాల్గొనం, మేము సంసారాలు చేయలేం, మేము తలెత్తుకోలేము, మేము కొట్లాడి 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 మాకు తండ్రి లాంటోడని, మాకు తండ్రి లాంటోడు నరేంద్ర మోడీకి వచ్చి మేము బిడ్డలను మేరీ భాయ్యో భైనో బేటికి బచావో బేటికి పడినాదో అంటావు కదా, తండ్రి కదా అని తండ్రి చెప్పుకున్నాడు. చెప్తే తండ్రి కాదు నరేంద్ర మోడీ కీచకులకు తండ్రి, మోడీ కీచకులకి కామాంధులకు డాడీ. కళ్ళద్దాల నుండి అనుభవంలాగా మొత్తం తెల్ల తెల్ల బొమ్మల నుండి ఇట్లా విలన్ చూసినట్టు చూసి నేను అభయం ఇస్తాననే రీతిలో కనీసం మాట కూడా చెప్పకుండా the real villain Narendra Modi. ఈరోజు ఆ బిడ్డలు కొట్లాడి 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 పోలీసులతో లాఠీ దెబ్బలు తిని చెయ్యి బతుకు పాడుగాను, మాకు ఆటలొద్దు పాటలొద్దు, మేము నా పిల్లలకి పాలిచ్చుకుంటా మొగలను పట్టుకొని ఇంటి పట్టును ఉంటున్నాం అనే రీతిలో ఆడబిడ్డ ఈరోజు ఇట్లొచ్చిందంటే, ఆడబిడ్డ ఇట్లొచ్చిందంటే ఈ దేశం స్వాతంత్ర భారతదేశమా? స్వేచ్ఛ ఉన్నదా స్త్రీలకే, యువతి యువతరానికి తమ పంచరంగుల భవిష్యత్తుని కళలతో ముందుకు పోవడానికి భారత మాతని మువ్వెన్నెల జెండాని ప్రపంచ వేదిక మీద రెపరెపలాడేందుకు ముందుకొస్తున్న వారి జీవితాన్ని ఎంత దుర్మార్గంగా శూలాలతో పొడిచినట్టు పొడుతుండ్రో ఒక్కసారి ఆలోచించండి. బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు వేదికల మీద ఈరోజు టీవీల ముందు భారతీయ జనతా పార్టీ తరపున మాట్లాడే వాళ్ళు దేనికి సమాధానం చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే మీరు దొంగలు, లంగలు, లప్పటగాళ్ళు. మీ వెనక వందల వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు పట్టుకుంటున్నప్పుడు కూడా, పోలీసులు పట్టుకుంటున్నప్పుడు కూడా ఒక్కరిని ఒక్కరిని భారతీయ జనతా పార్టీ అధికారానికి నిలబడ్డా, పోటీకి నిలబడ్డని ఒక్కరిని అరెస్టు చేయలేదు. చిన్న చిన్న జేబు దొంగల్ని, చిన్న చిన్న లంచం తీసుకున్న వాళ్ళకి నల్ల ముసుగు మాత్రం పోలీసులు చూపెడతారు. వేల కోట్లు లక్షల కోట్లు పట్టుకుంటే ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పట్లేరు? వాళ్ళు నిలబడడానికి అర్హత లేదని వాళ్ళని ఎందుకు తీసుకుపోనియట్లేరు? కవితల్లాగా, ఖైదీ వాళ్ళలాగా ఈరోజు వాళ్ళని ఎందుకు జైలు పాలు చేయరు? చెయ్యరు. ఎందుకంటే ఈ దేశంలో దొంగలు పడలే, దొంగలే ఈ దేశాన్ని ఏలుతుండ్రు, లంగలు దేశాన్ని ఏలుతుండ్రు, లపోటుగాళ్ళు దేశాన్ని ఏలుతుండ్రు, బందిపోటు దొంగలు దేశాన్ని ఏలుతుండ్రు. వేల కోట్ల రూపాయలతోటి మొత్తం ప్రజా సామాన్యుని ఓట్లను కొనేస్తుండ్రు. వాళ్ళు ఓడిపోయినా గెలిచిన వాళ్ళను కూడా కొంటుండ్రు. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న విషయము. జనాల్లారా, ఓటర్ మహాశయులారా, తస్మాత్ జాగ్రత్త. దేశాన్ని కాపాడుకోవాలా, మన హక్కులను కాపాడుకోవాలా, మధ్యతరగతి కుటుంబాలు నిలబడాలా, పేదలు నిలబడాలా, కూలోడు నిలబడాలా, కూలోడు తరపున, పేదోడు తరపున ఈ నిస్వార్థ జీవి, ఇల్లు లేనివాడు, పేదల కోసం జీవితాంతం ధన్యం చేసుకున్న జహాంగీర్ వాళ్ళంటోళ్ళు నిలబడాలంటే భారతీయ జనతా పార్టీని ఓడించాలా. ఈ రాజ్యాంగం కల్పించిన మైనారిటీ వర్గాలు కానీ, ఎస్సీ, బీసీ వర్గాలు కానీ వాళ్ళ హక్కుల్ని హరించబోతుంది. రోజు రాజ్యాంగం మార్చబోతుంది. దీన్ని భారతీయ జనతా పార్టీని సరైన సమయంలో మనం ఓడించకపోతే మనకి ఈ హక్కులు కూడా ఉండవు. కనుక భువనగిరిలో భారతీయ జనతా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించేందుకు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అయినటువంటి ఎర్ర జెండా మొహమ్మద్ అబ్బాస్ని గెలిపించి దేశాన్ని కాపాడండి. దేశవ్యాప్తంగా ఇండియా కూటమి తెలంగాణ ప్రాంతంలో 16 సీట్లలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి మన తెలంగాణ చైతన్యాన్ని ఒకసారి యావత్ భారత రాజకీయ రణరంగాన మన చైతన్యం ఏందో చూపెట్టాలని ఆర్టీవీ వినమ్రంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నది.
రాజ్యాంగం మార్చే హక్కు మాకున్నది పార్లమెంట్లో. మార్చినాం కూడా, అవి మారుస్తాం కూడా, మారుస్తాం కూడా, చెప్తున్నా మీకు.
మీ ఇష్టమే.
పార్లమెంట్కు ఉన్నది అది, మేమే తయారు చేసేది. మారుస్తాం కూడా. మాకు సెక్యులర్ పదం తీసేయాలా రాజ్యాంగం నుంచి అంటే మాకు ఉంది హక్కు, తీసేయచ్చు మేము.
ఈ కొడవలి సుక్కకే ఓటే వేద్దాం, మన జహాంగీరన్ననే గెలిపించేద్దాం. ఈ కొడవలి సుక్కకే ఓటే వేద్దాం, మన జహాంగీరన్ననే గెలిపించేద్దాం. పల్లె పల్లెలు చుట్టి ప్రజల భుజమును తట్టి ప్రజా పోరై సాగింది మన ఎర్రని జెండా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.